Hi friends, welcome to our channel. తెలంగాణ రైతులకి గుడ్ న్యూస్. జనవరి ఐదు నుంచి రైతు భరోసా అప్లికేషన్ స్వీకరణ, సంక్రాంతికి అకౌంట్లోకి డబ్బులు పడే ఛాన్స్. అయితే పాటించాల్సిన రూల్స్ ఇవే. తెలంగాణ రైతులకి గుడ్ న్యూస్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రైతు భరోసా వ్యవసాయ ఆర్థిక తోడ్పాటు విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయం తీసుకోగా, దీనిపై జనవరి నాలుగవ తేదీన జరగనున్న కేబినెట్ భేటీలో రైతు భరోసా డబ్బులపై తీసుకున్న కీలక నిర్ణయం చర్చ జరగనున్నది. జనవరి ఐదు, ఆరు తేదీల్లో రైతు నుంచి రైతు భరోసాకు సంబంధించిన దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ మేరకు మూడు రోజుల పాటు గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి అప్లికేషన్స్ తీసుకో తీసుకోబట్టును సంబంధిత మంత్రులు తెలిపారు. ఈ మేరకు రైతు భరోసా వి విధి విధానాలపై చర్చించేందుకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిర్ణయం భట్టి విక్రమార్క నేతృత్వంలో కేబినెట్ సబ్ కమిటీ సమావేశం నిర్ణయం జరుగుతుంది. రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు సబ్ కమిటీలో పాల్గొని కీలక అంశాలపై చర్చ జరిపారు. ప్రత్యేకంగా రైతు భరోసా లబ్ధిదారుల విషయంలో గరిష్ట ఎన్నికల ఎకరానికి భరో రైతు భరోసా పరిమితి చేయాలి అనే దానిపై విభిన్నమైన ప్రయోజనాలు వచ్చాయి. ఫలితంగా జనవరి నాలుగో తేదీన కేబినెట్ భేటీ తుది నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇలా ఉంటే రైతు మన్ రైతు అంటే మంత్రి వారికి ఉపసంఘం అప్పటికి అన్ని జిల్లాల్లో నుంచి వ్యవసాయ శాఖ, రెవెన్యూ శాఖ చెందిన అధికారులకు నుంచి కీలక సమాచారం తీసుకునేందుకు. అయితే గతంలో టీఆర్ఎస్ హయాంలో మొత్తం ఒక కోటి యాభై రెండు లక్షల ఎకరాలకు రైతు బంధు చెల్లించారు. అయితే ఈసారి కేవలం సాగులో ఉన్న వ్యవసాయ భూములకు మాత్రమే రైతు బంధువును అందించాలని సర్కారు లక్ష్యంగా పెట్టుకుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వెంచర్లు, గుట్టలు, అదేవిధంగా పడవు భూములు, నాన్ అగ్రికల్చర్ ల్యాండ్లు గత ప్రభుత్వం అందజేసినట్లు రైతు బంధు అందజేసిన లేదని తెలిపింది. రైతు భరోసా తెలంగాణ సర్కారు కీలక నిర్ణయం. అయితే ప్రస్తుతం ఎన్నికల ఎన్ని ఎకరాలకు భూమిపై రైతు భరోసా అందించాల్సి అనేది దానిపై తర్జనభర్జన జరుగుతుంది. దీనిపై కేబినెట్ సబ్ కమిటీ కూడా ఏకీభావం కుదరలేదు. ఐదు పాయింట్ ఏడు పాయింట్ పది ఎకరాలకు సంబంధించిగా దీనిలో సీలింగ్ చేస్తున్నట్లు రైతులకి రైతు భరోసా అందుతుందని ప్రయోజనం నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.